అనంతపురం జిల్లా తాడిపత్రి మున్సిపాలిటీలో రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానుక పంపిణీ శరవేగంగా కొనసాగుతున్నట్లు తాడిపత్రి మున్సిపల్ కమిషనర్ శివరామకృష్ణ పేర్కొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ శివరామకృష్ణ తాడిపత్రి పట్టణంలోని రజక వీధి, పుట్లూరు రోడ్డు తదితర ప్రాంతాల్లో పర్యటించి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానుక పంపిణీని క్షేత్రస్థాయిలోకి వెళ్లి పరిశీలించారు. ఈ సందర్భంగా తాడిపత్రి మున్సిపల్ కమిషనర్ శివరామకృష్ణ మాట్లాడుతూ తాడిపత్రి మున్సిపాలిటీలో మొత్తం తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై రెండు మంది పింఛన్ లబ్ధిదారులు ఉండగా నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలు అందజేయడం జరుగుతుందన్నారు. రెండు వందల ముప్పై నాలుగు మంది పంచాయతీ సెక్రటరీల ఆధ్వర్యంలో దాదాపు ఇప్పటికే తొంభై నాలుగు శాతం పంపిణీ చేసినట్లు తెలిపారు.
ఈరోజు మన తాడిపత్రి పురపాలక సంఘ పరిధిలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మనం రేపు ఇవ్వాల్సినటువంటి పెన్షన్స్ అన్నీ కూడా ఒకరోజు ముందుగానే ఈరోజు అందరికి కూడా ఈ పెన్షన్ పేమెంట్ జరుగుతున్నాయి. మన పట్టణంలో దాదాపు మరి తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై రెండు మంది పెన్షనర్స్ ఉన్నారు. నాలుగు కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయలు మనం ఈ పెన్షన్స్ ఈరోజు వాళ్ళందరికీ కూడా అర్హులైన లబ్ధిదారులందరికీ మనం డిస్బర్స్మెంట్ చేయాలి. దీని నిమిత్తం మనకి మరి స ఉన్నటువంటి ముప్పై ఆరు ఎలక్షన్స్ వార్డుల్లో ముప్పై సచివాలయాల స్టాఫ్ అందరూ కూడా ఈ యొక్క పేమెంట్ సంబంధించి అందరూ కూడా ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. దీంట్లో ఈ భా భాగంగా రెండు వందల ముప్పై నాలుగు మంది సెక్రటరీస్ అంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా గౌరవనీయులు మన తాడిపత్రి పురపాలక సంఘ చైర్మన్ గారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ స్టాఫ్ అందరూ కూడా నిన్ననే మీటింగ్ పెట్టి లబ్ధిదారులు అందరూ కూడా ఒకరోజు ముందుగా ఉండాలి కాబట్టి ఈరోజు అవైలబుల్గా ఉండమని అందరికీ కూడా వారికి కబురు అందించడం జరిగింది. ఈరోజు ఉదయం వేకుజామునే మనం ఐదు గంటల నుంచి కూడా అందరూ కూడా ఈ స్టాఫ్కి దీనికి సంబంధించినటువంటి ఈ యొక్క పెన్షన్ లబ్ధిదారుల జాబితా తీసుకొని మొదలుపెట్టడం, పెన్షన్ డిస్బర్స్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇవాళ మనం అనంతపురం జిల్లాలోనే మరి పల్లె ప్రాంతాల్లో కానివ్వండి, పట్టణ ప్రాంతాలు అన్నింటి కూడా ప్రథమ స్థానంలో ఉన్నాం. ఇప్పుడు తొమ్మిది గంటలకి మనం తొంభై నాలుగు శాతం రీచ్ అయ్యి ఉన్నాం. ఇంకా కేవలం ఒక ఆరు వందల మందికి మనం ఇవ్వాల్సింది ఉంది, ఒక ట్వంటీ ల్యాక్స్. అది కారణం ఏంటంటే కొంతమంది మనం చెప్పినప్పటికి కూడా వాళ్ళు ఊర్లో లేకపోవడం, అదేవిధంగా కొన్ని సమస్యలు నా దృష్టికి వచ్చాయి. వాళ్ళు కంటి సంబంధించినటువంటి ఇది కానీ బయోమెట్రిక్ కానీ పడినవి, వాటికి ప్రభుత్వం ఇచ్చిన నిబంధనల ప్రకారం నా స్వయంగా స్వీయ పర్యవేక్షణలో ఆ లబ్ధిదారుల యొక్క అర్హతను అవన్నీ చూసుకొని వారికి కూడా పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఇంకొక ముప్పై నిమిషాల లోపే మనం పూర్తిగా అవైలబిలిటీ ఉన్నంత వరకు హండ్రెడ్ పర్సెంట్ మనం ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని మనం పూర్తి చేయడం జరుగుతుంది.